నమస్తే, నేను మీ సతీష్. అధ్యక్ష పదవికి జగన్మోహన్ రెడ్డి రాజీనామా చేయాలి, రాజీనామా చేసి బీసీలే తనకి వెన్నెముక అని చెప్పేటువంటి జగన్మోహన్ రెడ్డి అదే బీసీ సామాజిక వర్గం నుంచి ఎవరినైనా కూడా ఎంపిక చేసి వాళ్ళకి ఆ ప్రాతినిధ్యం వహించేటువంటి అవకాశం కల్పించాలి అంటూ కూడా ఒక డిమాండ్ వైసీపీ నేతలు వస్తుంది. మరి ముఖ్యంగా ఉత్తరాంధ్ర ప్రాంతానికి చెందినటువంటి ఎవరినైనా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్ష పదవికి ఎంపిక చేయాలి అనేటువంటి డిమాండ్లు కూడా వైసీపీ వర్గాల్లో వస్తున్నాయనేటువంటి ఒక చర్చ అయితే మాత్రం పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది. మరి ఇందులో ఎంతవరకు వాస్తవం ఉంది అనేటువంటి అంశాలు మనతో చర్చించేందుకు సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, జగన్మోహన్ రెడ్డి రాజీనామా చేసి మరి వైసీపీ అధ్యక్ష పదవిని ఉత్తరాంధ్ర నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఎవరైనా ఒక బీసీకి ఇవ్వాలి అనే డిమాండ్ వైసీపీ వర్గాల్లోనే వస్తుందనే ఒక చర్చ, నిజంగా అంటే దానికి అవకాశం ఉంటుందంటారా?
అదే పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఆయన ఎవరు? జగన్మోహన్ రెడ్డి. ఆయన మరి బీసీని రాష్ట్ర పార్టీ అధ్యక్షుడిగా చేస్తాడా? ఇప్పుడు నిజంగా మీరు అన్నది కరెక్ట్. ఏది ఉత్తరాంధ్ర బలమైనటువంటి ప్రాంతం, అక్కడ మరి బీసీల ప్రాధాన్యత అన్ని పార్టీలు, అటు తెలుగుదేశం పార్టీ పల్లా శ్రీనివాసరావు అధ్యక్షుడిగా, లేకపోతే ఇప్పుడు మాధవ్ ఏది bjp అధ్యక్షుడిగా, డిమాండు సహేతుకం. ఏది ఉత్తరాంధ్ర ప్రజల డిమాండ్ ఏంటి? వాళ్ళ అసలు ముందు అది వెనకబాటు నుంచి విముక్తం కావాలి, నెక్స్ట్ రాజకీయ సాధికారత రావాలి. బీసీలు అంటే వాళ్ళు వీళ్ళ పల్లకి మోసే బోయిలు కాదు. బీసీల రాజ్యాధికారంలో వాళ్ళ భాగస్వామ్యం, ఆ డిమాండ్ ఇవాళది కాదు. తెలుగుదేశం పార్టీ ఎన్టీఆర్ మరి ఇన్నేళ్లుగా ఆయన్ని ఇప్పటికీ స్మరించుకుంటున్నారంటే అప్పుడు ఆయన బీసీలకు ఇచ్చిన రిజర్వేషన్స్ ఏది స్థానిక సంస్థల్లో బీసీలకి 20% రిజర్వేషన్స్ ఆయన ఇస్తే చంద్రబాబు దాన్ని 30% పెంచాడు. ఫలితంగా ఏమైంది, నీకు బీసీల్లో ఒక విప్లవం వచ్చింది. వాళ్ళు మండల పరిషత్ ప్రెసిడెంట్లుగా లేకపోతే జిల్లా పరిషత్ ప్రెసిడెంట్లుగా చక్రం తిప్పిన పరిస్థితుల్లో దేవేందర్ గౌడ్ ఆయన రాష్ట్ర హోంశాఖ మంత్రి కూడా కాగలిగాడు. లేకపోతే ఇక్కడ ఏది యనమల రామకృష్ణుడు, ఎర్రన్నాయుడు, లేకపోతే మనం చూసాం అటు రాయలసీమలో కూడా మరి ఏ విధంగా బీసీ నాయకత్వం అంటే ఇక్కడ మనం ఉత్తరాంధ్రలో నాయకులు లేరా జగన్మోహన్ రెడ్డికి? ధర్మాన ప్రసాదరావు, ధర్మాన కృష్ణదాస్, శ్రీకాకుళంలో మనం చూసాం సుదీర్ఘ రాజకీయ కుటుంబం అది. అటు రాజశేఖర రెడ్డితో కలిసి పనిచేశారు. రెవెన్యూ శాఖ మంత్రి అప్పుడు కూడా ఎవరు? ధర్మాన ప్రసాదరావు. చేయకూడదా? ధర్మాన ప్రసాదరావుని చేయి, ఆయన అసలు ఆల్రెడీ కాడి కింద పడేసినట్టున్నాడు దీనివల్లే అనుకుంటా. ఏది వాళ్ళు అసలు రాజకీయాల నుంచే వాళ్ళు అస్త్ర సన్యాసం ఎందుకు చేస్తున్నారు? janasena వైపు అడుగులు వేస్తున్నట్టుగా కనపడుతోంది.
ఇప్పుడు ఇక్కడ బొత్స సత్యనారాయణ చేయపోని, బొత్స సత్యనారాయణ బొత్స కుటుంబం ఒక 5-6 సీట్లు ఇచ్చాడు వాళ్ళకి. ఏది అటు బొత్స ఝాన్సీ ఎంపీగా ఉంది, మధ్య శ్రీనివాసరావు, లేకపోతే బొత్స అప్పలనాయుడు, మనం చూసాం అటు తమ్ముళ్ళు ఇటు మేనల్లుళ్ళు.
మేనల్లుడు వియంకుడు కూడా
మరి అలాంటి పరిస్థితుల్లో బొత్సాకి ఇవ్వచ్చు కదా.
తండ్రి లాంటి వాడని ఆయనే చెప్పారు.
ఆల్రెడీ ఆయన పీసీసీ చీఫ్గా పనిచేశాడు. ఎవరు అసలు ఆయన ముఖ్యమంత్రి కావాల్సినాడు అప్పట్లోనే. అంటే రేపొద్దున మళ్ళీ ముఖ్యమంత్రి గిరికి అడ్డం వస్తారనా? జగన్మోహన్ రెడ్డికి అసలు బీసీల పైన ప్రేమ ఉందా? ఎందుకంటే ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు బీసీలకు సంబంధించి రిజర్వేషన్స్లో కోత, స్థానిక సంస్థల ఎన్నికల్లో జగన్ వల్ల 16,000 పోస్టులు దూరం అయ్యాయి. ఎవరికి? బీసీలకి. అంటే మండల పరిషత్తు, జిల్లా పరిషత్తు. అతను అదేమంటే అసలు వాళ్ళు నేను అసలు ఉప ముఖ్యమంత్రి పదవి ఇచ్చా, అది ఇచ్చా, ఇది ఇచ్చా అంటాడు. ఒక 5 ఉప ముఖ్యమంత్రుల పదవులు అంటాడు. అవేంటి? 6 ఏళ్ళు. ఎందుకు? పనికిరాదు, పనికి మాలిన పోస్టులు. అంటే జగన్మోహన్ రెడ్డి వాళ్ళేంటి బీసీలని ఎలా అణిచేశాడు, ఎలా తొక్కేశాడు. ఆయన సీఎంగా ఉన్నప్పుడు సొంత సామాజిక వర్గానికి అన్ని పోస్టులు ఇచ్చాడని చెడ్డ పేరు. నామినేటెడ్ పోస్టుల్లో దగ్గర దగ్గర ఒక 1000 పోస్టులు పైగా మరి వాళ్ళకి ఇచ్చాడని మనం చూసాం. ఏది వీసీలుగా కూడా, వైస్ ఛాన్సలర్గా కూడా నీకు బీసీలు కనపడలేదా అప్పట్లో? ఏంటి నీకు ఆంధ్ర యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ ఎవరైనా ప్రసాద్ రెడ్డి అనుకుంటా. అబ్బో ఆయన మీద అసలు కథలు కథలు. లేకపోతే ఇక్కడ మనం చూసాం ఏది ఎస్వి యూనివర్సిటీ శ్రీనాథ్ రెడ్డి ఎవరు, పెద్దిరెడ్డి చెప్పిన వాళ్ళకి వీసీ పోస్టులు, కరుణాకర్ రెడ్డి చెప్పిన వాళ్ళకి వీసీ పోస్టులు, భూమన కరుణాకర్ రెడ్డి వదిన. అంటే ఇక్కడ ఏంటి, పోనీ ఆ సామాజిక వర్గానికి ఏమైనా మేలు చేశాడా? అసలు తిరుగుబాటు వచ్చిందే జగన్మోహన్ రెడ్డి సొంత సామాజిక వర్గంలో. బాధితులు రెడ్లే బాధితులు అన్నారు అప్పట్లో జగన్మోహన్ రెడ్డి. ఆ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఆనం రామనారాయణ రెడ్డి, మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి, వీళ్ళే కదా తిరుగుబాటు అప్పుడు. అంటే జగన్మోహన్ రెడ్డి అతనేంటి సెల్ఫిష్ ఫెలో. అతని రాజకీయం సెల్ఫిష్ రాజకీయం, స్వార్థానికి పరాకాష్ట అన్నమాట. అరే అసలు తల్లినే తీసేశాడు కదా. గౌరవాధ్యక్షురాలుగా ఉండేవాళ్ళు ఎవరు? వైఎస్ విజయలక్ష్మి. అలాంటిది ఆమెను ఏం చేశాడు? ఆమెను తీసేసి పాపం కన్నీళ్లు పెట్టుకుంది. ఆమెను తీసేయటం కాదు, అసలు తనే శాశ్వత అధ్యక్షుడిగా పెట్టుకున్నాడు, ప్రకటించాడు. ఇక నువ్వు జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శాశ్వత అధ్యక్షుడు అంటే నువ్వు బీసీలకి ఇంక ఇచ్చేదే ఉంది.
అసలు ఏ రాజకీయ పార్టీకైనా శాశ్వత అధ్యక్షులు ఉంటారా? ఊరంతా ఒక దారి అయితే ఉలిపి కట్టిదో దారో ఏదో అంటారు. ఇలాంటి రాజకీయ పార్టీ ఇటువంటి నాయకుడిని అసలు నీకు దేశం చూడలేదన్నమాట. ఇప్పుడు బీసీలపై ఎంత అణిచివేత, దమనకాండ. జై జగన్ అనలేదని నీకు మెడకోసేశారు. చంద్రయ్య యాదవ్, ధర్మవరంలో చంద్రశేఖర్, నందం సుబ్బయ్య, ప్రొద్దుటూరులో ఏంటది ఇళ్ల పట్టాలు స్కామ్ అని ఆ జగనన్న ఇళ్ల కాలనీ పథకం ఏదో ఉంది, దానిపైన అతను ఏదో చేశాడు, ఆ ఇసుక దీనికి అడ్డం పడ్డాడు అని చెప్పి ఏం చేశారు? అతను ఎక్కడైతే ఉద్యమం చేశాడో అక్కడ నరికి చంపారు. అరే ఎంతమంది బీసీలని వీళ్ళు చంపేశారు, వందలాది బీసీలు, రక్త తర్పణం అన్నమాట. ఆ బీసీలే కదా ఇతని పైన తిరగబడింది, ఇతని ఈ పతనానికి కారణమైంది. ఇప్పటికన్నా తెలుసుకోవాలి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏంటి, నిజంగా రాజకీయం చేయాలి, పార్టీని నిలబెట్టాలన్న కోరిక కనుకుంటే పోగొట్టుకున్న చోటే ఎత్తుక్కోవాలి. అతను ఎక్కడ పోగొట్టుకున్నాడు పరపతి? మీరన్నది ఇదే, బడుగు బలహీన వర్గాలు. ఇప్పుడు బీసీ, ఎస్సీ, ఎస్టీ, ముస్లింలు కదా నీ పైన తిరగబడింది. ఇప్పటికైనా నీలో మార్పు వస్తే చేస్తావు. ఏది నేను మరి గౌరవ అధ్యక్షుడిగా ఉంటాను, మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇవాళ ఆంధ్రప్రదేశ్ అధ్యక్షులుగా ధర్మాన ప్రసాదరావుని పెడుతున్నా, లేకపోతే బొత్స సత్యనారాయణ పెడుతున్నా, లేదు నీ ఇష్టం, నీ బినామీగా నువ్వు ఎవరు, నీవు వేలు ముద్ర ఏది ఆ రబ్బర్ స్టాంప్ ఎవరుంటే వాళ్ళని పెట్టుకో. కానీ బీసీలకు గనక నువ్వు ఇస్తే అదొక సంకేతం, ఒక సందేశం. మళ్ళా బీసీలు నీ పార్టీ వైపు మళ్ళీ అవకాశం ఉంది, కనీసం చూసే అవకాశం ఉంది. అబ్బెబ్బే అట్లాంటి పనులు చేస్తే అతను జగన్మోహన్ రెడ్డి ఎలా అవుతాడు? అది వైఎస్ఆర్ పార్టీ ఎలా అవుద్ది?
Thank you.
నమస్తే.